నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు, వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని 25వ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
బేత్లెహేములో మనుజుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు, బేత్లెహేములో మనుజుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు, నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా ఉందా స్థలముందా ఉందా ఉందా స్థలముందా? క్రీస్తుని సంగమనీవు ఆయన దేహమే కాదా? ఆచరణలో ఆలోచనలో క్షేమము కలదా నేడిప్పుడు? క్రీస్తుని సంగమనీవు ఆయన దేహమే కాదా? ఆచరణలో ఆలోచనలో క్షేమము కలదా నేడిప్పుడు? నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రైస్తవ గృహములలో సత్క్రైస్తవ మాదిరిగా కృపగల దేవుని సన్నిధి కనుగొనగలమా నేడిప్పుడు? క్రైస్తవ గృహములలో సత్క్రైస్తవ మాదిరిగా కృపగల దేవుని సన్నిధి కనుగొనగలమా నేడిప్పుడు? నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రైస్తవ హృదయములో శుద్ధాత్ముని నిలయములో కృతజ్ఞతాస్తుతి ఆరాధన కొనసాగించుమనేడిప్పుడే. క్రైస్తవ హృదయములో శుద్ధాత్ముని నిలయములో కృతజ్ఞతాస్తుతి ఆరాధన కొనసాగించుమనేడిప్పుడే. నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? బేత్లెహేములో మనుజుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు బేత్లెహేములో మనుజుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు నీటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా?
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన మాసంలో అడుగుపెట్టాం. నూతన దినం. ఈ అరుణోదయమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు దేవుడు అనుగ్రహించిన ఈ ప్రేరణ బట్టి, అదే రీతిగా సిద్ధపాటు బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. క్రమము తప్పకుండా ఆలకిస్తూ ఆధ్యాత్మిక వర్తమానములు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభునామమున శుభములు తెలియచేస్తూ మరొక నూతన దినం రండి అందరము కలిసి ప్రభుతో ప్రారంభిద్దాం. అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం. ఆ క్షేమాన్ని ఆస్వాదిస్తూ ఆనందకరమైన జీవిత ప్రయాణాన్ని ప్రభు వెంట ఉండగా ఆయన చేయి పట్టుకొని ముందుకు సాగుదాం. దేవదేవుడు మనకు సదా తోడుగా ఉంటాడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న దీవెనకర అనుభవాల బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడుతున్న దేవుడవు నాయన, స్తుతులు చెల్లిస్తూ నీ మాటలు మేము వింటుండగా ఆలకించి ఆస్వాదించుటకు మీ కృప దయచేయమని, మా జీవితాన్ని సరిచేయటానికి మీరు అనుగ్రహిస్తున్న సువర్తమానములు మాకెంతో క్షేమకరము గనుక ఆ క్షేమాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మరొకసారి సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము ఈ 18వ వచనాన్ని చదువుకుందాం. 7వ అధ్యాయము 18వ వచనం, రెండవ సమూయేలు గ్రంథం.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. ఈ వచనం ఆధారంగా గత రెండు ధ్యానాలు మనము కంటిన్యూ చేశాం. మరి ఈ దినం కూడా అదే వచనాన్ని ధ్యానం చేయాలన్న ప్రేరణ మేరకు మరలా ఆ వాక్య భాగాన్ని ఎన్నుకోవడం జరిగింది. దావీదును దేవుడు నా హృదయానుసారి అని పిలవటానికి, లేకపోతే ఆ టైటిల్ దావీదు జీవితంలో నిలిచిపోవటానికి గల కారణం ఏంటంటే దావీదులోని వినయ విధేయతలు, అదే రీతిగా దేవుని మాటకు విధేయత వ్యక్తపరచడం మాత్రమే కాకుండా మరి ఆ విధేయతను బట్టి తన్ను తాను తగ్గించుకుంటూ వచ్చాడు. అదే రీతిగా అనేక సందర్భాల్లో ఆత్మావలోకనం చేసుకుంటూ తాను ఎవరో, తాను ఏమిటో, అదే రీతిగా తన్ను ఎన్నిక చేసిన ఆ దేవుని దృష్టిలో, ఆ దేవుని దృక్పథములో నేను ఏమై ఉన్నానో ఆ వాస్తవాన్ని పదే పదే నెమరు వేసుకోవడం ఆ దావీదు ఆనవాయితీగా కనిపిస్తుంది. సో దేవుడు ప్రేమించి హెచ్చించిన అనుభవాల మధ్య మరి దేవుడు స్వయంగా తనను ఏ రీతిగా ఆశీర్వదించాడో సెలవిచ్చిన నేపథ్యంలో, ప్రభువా ఇంతగా నన్ను హెచ్చించావు, నేను ఎంతటి వాడని, what am I, what am I. So దావీదు జీవితంలో అనేక సార్లు ఈ మాటలు కనబడుతున్నాయి. ఇక్కడ తన గురించి అనగా తాను ఏమై ఉన్నాడో, అదే రీతిగా తన కుటుంబము ఏ పాటిది అంటూ ఆ విషయాలు స్పష్టపరుస్తాడో. ఆ విషయాన్ని నిన్న మనం ధ్యానం చేశాం. మరి ఇదే రకమైన భావనతో కూడిన మాటలు వివిధ ప్రదేశాల్లో కూడా దావీదు వినిపిస్తాడు. అవి కూడా నేను మరిగా ఈ కాంటెక్స్ట్కు లేకపోతే ఈ టెక్స్ట్కు సంబంధించి నేను రిలేట్ చేయాలని భావిస్తున్నాను. ఒకసారి కీర్తన గ్రంథము 8వ కీర్తన ఒకసారి చూద్దామా? 8వ కీర్తనలో, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. 3వ వచనాన్ని గమనిస్తే, నీ చేతి పనైన నీ ఆకాశములను, నీవు కలగచేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకుంటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా వాని చేసి ఉన్నావు, మహిమా ప్రభావములను నీవు వానికి కిరీటముగా ధరింపచేసి ఉన్నావు.
సో దావీదు దేవుని ప్రభావాన్ని కీర్తిస్తూ ఆకాశంలో నీ మహిమ కనపరచబడుతుంది, నీ ప్రభావము వర్ణించబడుతుంది అంటూ మరి ఇటువంటి మరి శ్రేష్టమైన ప్రభావవంతమైన నీవు నాతో నన్ను కంపేర్ చేసుకుంటే మరి నేను ఎంతటి వాడను, నన్ను దర్శించడానికి వచ్చావు, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నేనెంతటి వాడను, ఈ నరపుత్రుడు ఏ పాటి వాడు అంటాడు. అలాగే కేవలము దేవునితో మాత్రమే కాకుండా ఆయన చేసిన సృష్టి యావత్తును జ్ఞాపకం చేసుకుంటూ నీవు కలగచేసిన నీ చేతి పనైన నీ ఆకాశంలో నీవు కలగచేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడే పాటివాడు. ఈ మధ్యకాలంలో మనం చాలా సంతోషిస్తున్నాం, సంబరపడుతున్నాం. ఎందుకంటే చంద్ర మండలానికి భారతదేశం వెళ్ళి మరి అక్కడ మరి సేఫ్గా ల్యాండ్ అయినట్లుగా నిజంగా దేవుడు భారత శాస్త్రజ్ఞులకు ఇచ్చినటువంటి జ్ఞాన వివేకాలు పట్టుదలతో సాధించిన ఆ విజయాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నా. సో అనగా ఆ చంద్రమండలానికి వెళ్ళటానికి మనము చేసిన ప్రయత్నాలు, ప్రయోగాలు, మనమంటే మనం మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన అనేకమైన దేశాలు పోటీ పడ్డాయి. అటువంటి విశిష్టమైన కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఆ మండలము చేరటానికి చేసిన ప్రయత్నాలు, ప్రయోగాల మధ్య మనకి చక్కని సక్సెస్ కలిగింది. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నా. ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆ సూర్య చంద్ర నక్షత్రాలు ఆకాశ మండలంలో అవి వాటి వాటి పరిధుల్లో, పరిమితుల్లో కదలించబడుతూ ఉంటాయి. ఒక దగ్గర మనం అనుకున్నట్టుగా ఒక దగ్గర స్టాగ్నెట్గా ఉండవు. మరి పరిశోధకుల అన్వేషణ మేరకు ఒక్కొక్క నక్షత్రం అనగా చిన్న చుక్కలాగా కనిపించే ఒక్కొక్క నక్షత్రం దాదాపుగా ఈ భూమండలం ఎంతుందో అంతటి పెద్దవిగా ఉన్నాయని కొంతమంది అనగా చెప్తున్న భావన. సో అటువంటి అనేకమైన కోట్ల కొలది నక్షత్రాలు, వాటి నడుమ సూర్య చంద్రులు ఆ శూన్యములో వేలాడుతుంటే దేవుడు వాటికి తగిన శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు. వారి ఒకటితో ఒకటి పోటీ పడకుండా, లేకపోతే ఒకదానితో ఒకటి మరి ఢీకొనకుండా వాటికి మార్గాన్ని నిర్దేశించాడు. అవి వాటి వాటి క్రమంలో కొనసాగుతుంటాయి.
మనవలే ఒక నిర్దిష్టమైన ఆయుష్కాలం వాటికి లేదు. సృష్టి ఆరంభం మొదలుకొని సృష్టి లయమయ్యే వరకు తమ శక్తి సామర్థ్యాలు నిలబెట్టుకుంటూ మరి అటువంటి శ్రేష్టమైన ఆ ఖగోళ మండలాన్ని దేవుడు నిర్మించాడు. కానీ అటువంటి ఖగోళ మండలం అనగా అటువంటి శక్తి సామర్థ్యాలతో కూడిన అటువంటి శాశ్వత కాలము మరి స్థిరంగా ఉండే, లేకపోతే వాటి వాటి క్రమములో గమనిస్తూ ఆ గమనాన్ని కొనసాగింపచేస్తూ కొనసాగే వాటిని తన స్వాధీనంలో చేసుకోవడానికి మానవుడు చేసే ప్రయత్నాలు. ఇక్కడ రాయబడ్డ మాట, నీ చేతి పనైన నీ ఆకాశంలో నీవు కలగచేసిన చంద్ర నక్షత్రములను చూడగా, అనగా వాటితో కంపేర్ చేస్తుంటే నేనెంతటి వాడిని, ఈ మనుష్యుడు ఎంతటి వాడు, ఈ మనుష్యుడు వాటి మీద చేరటానికి అవసరమైతే వాటిని తన స్వాధీనంలోకి తీసుకుని రావడానికి చేసే ప్రయత్నాలు. ఈ మానవుడు ఎంతటి వాడండి! కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే జీవితం. 103వ కీర్తనలో గట్టిగా గాలి వీస్తే దాని చోటు దాన్ని ఎరగదు. అటువంటి అల్ప మానవునికి ఈ ఆకాశ మండలం మీద పట్టును అనుగ్రహించి ఈనాడు మనం సాధిస్తున్నాం. కానీ ఆనాడే దావీదు ఆ కీర్తన కీర్తించి ఆయన చెప్తున్న మాట అనగా, అటువంటి శక్తి సామర్థ్యాలు వాటితో పోల్చుకుంటే నేను ఎంతటి వాడిని, అటువంటి అల్ప ప్రాణి అయిన నన్ను నీవు జ్ఞాపకం చేసుకున్నావే, నీవు నన్ను దర్శించడానికి వచ్చావే, నేను ఎంతటి వాడని ప్రభువా, what am I. అలాగే దేవుని కంటే కొంచెము తక్కువ అనిగా చేశావు. అనగా ఆలోచన, శక్తి, సామర్థ్యాలు ఇవన్నీ కూడా దేవుడు ప్రథమ మనిషికి ఇచ్చాడు. దేవుని విడిచిన అనుభవాల మధ్య, అవిధేయత అనుభవాల మధ్య తన జీవితాన్ని ఆయనే తనకు తానుగా తగ్గించుకున్నాడు జీవితకాలాన్ని. సో దావీదు అంటాడు, యెహోవా మా ప్రభువా, నీవు కలగచేసిన నీ చేతిపైన నీ ఆకాశం నీవు కలగచేసిన చంద్ర నక్షత్రం చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. ప్రొఫెటికల్గా ఆలోచిస్తే దావీదు చెప్పిన ఈ మాటల్లో, సో దేవుని జ్ఞాపకములో మనం లేకపోతే మనం ఏనాడో మన ఉనికి లయమైపోయిండేది. సో దేవుని జ్ఞాపకంలో ఉన్నాము కాబట్టే దేవుడు మనల్ని దర్శించడానికి తన కుమారుని పంపించాడు. మనం అడిగామా? ఏ మానవుడైనా ప్రభువా మా గమ్యం మా గమనం మరణం వైపు వెళ్తుంది, ఆ మరణంలోంచి నిత్య జీవంలోనికి మమ్మల్ని మార్చు ప్రభువా, మలచు ప్రభువా, మాకు ఈ ఘోరమైన శిక్ష మాకు మేము భరించలేం ప్రభువా అంటూ అడిగిన అనుభవాలు మనకి ఎక్కడైనా కనిపిస్తున్నాయా?
ఆయనే జ్ఞాపకం చేసుకున్నాడండి. ఆయనే దర్శించడానికి తన కుమారుని పంపించాడు. ఆయనే రక్షణ కార్యం జరిగించాడు. ఆయనే శ్రమను స్వాగతించాడు. ఆయనే మరణ శిక్షను భరించాడు. ఆయనే మనకు పరలోక స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఆ స్వాస్థ్యంలో కూడా మరి రోమాపత్రిక ప్రకారము దేవుని కుమారుతో సమాన వారసత్వాన్ని ఇచ్చాడు. దేవుని కుమారుతో సమాన వారసత్వాన్ని ఇచ్చాడు. Everything, everything, everything. ప్రభువా, నేను ఎంతటి వాడిని ఒక్కసారి ఆలోచిద్దాం. మన జ్ఞాపకాలు ఎంతవరకు అంటే సమాధి చేరేంతవరకేనండి. సమాధిలోకి వెళ్ళిన తర్వాత మన ప్రియులన్న వారు కానీ, మన భార్య కానీ, బిడ్డలు కానీ, లేకపోతే భర్త కానీ, ఎవరైనా కానీ ఒక సంవత్సరం జ్ఞాపకార్థ కూడిక పెడతారు. ఆ తర్వాత మహా అంటే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు. ఆ తర్వాత వారి జ్ఞాపకాల్లో మనం ఉండం. ఎప్పుడన్నా జ్ఞాపకం వచ్చినప్పుడు అయ్యో అని బాధపడతాం అంతవరకే. మనవారు, మన ప్రియులు, మన ఆత్మీయులు అన్న వారి జ్ఞాపకములో మనం ఉండము, కానీ దేవుని జ్ఞాపకములో మనం ఉన్నాం. దేవుని జ్ఞాపకములో మనం అందరం ఉన్నాం. శిలువ మీద వ్రేలాడుతున్న ఆ దొంగల్లో ఒక దొంగ యేసయ్యని ఏమడిగాడు తెలుసండి? యేసు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. సో మరి ఆ దొంగకు ఎవరు ఆ ఫిలాసఫీ చెప్పారో, ఎవరు ఆ థియాలజీ చెప్పారో, దేవుని జ్ఞాపకములో నేను లేకపోతే నా జీవితం ఇక్కడితే ముగించబడుతుంది, కాబట్టి ఆ నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేను పరదేశంలో, ఆ తర్వాత పరలోకంలో ఉంటాను. ఎవరు బోధించారు తనకి? ఎవరు బోధించారు? ఎవరు బుద్ధి చెప్పారు? సో ఎన్నడూ దేవుని వాక్యము విన్న అనుభవాలు లేని ఆ వ్యక్తి అడిగాడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటూ. మరి అనుదినము దేవుని వాక్యాన్ని వింటున్నాం. అనేక మాధ్యమాల ద్వారా మనము అనేక దేవ సేవకుల ద్వారా వాక్యాన్ని వింటున్నాం. ఆలయంలోకి వెళ్ళి ఆ వాక్యాన్ని సేద తీర్చబడుతున్నాం. అనేక సార్లు అనేక రీతిలుగా దేవుని వాక్యం మనకు అనేక భాషల్లో కూడా వినిపించబడుతున్నప్పటికీ కూడా దేవుని జ్ఞాపకములో నేను ఉన్నాను కాబట్టి దానికి తగిన రీతిగా నేను ప్రవర్తించాలి అన్న ఆ భావన మనకు ఉందా? ఒకసారి ఆలోచించాలి. దావీదు తన్ను తాను ఇహమందు తాను పొందిన దాన్ని బట్టి తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి నేటికి కూడా దావీదు జ్ఞాపకములో ఉన్నాడు. కేవలము దేవుని జ్ఞాపకంలోనే కాదండి, మన జ్ఞాపకములో కూడా ఉన్నాడు. దావీదు పేరు ఎత్తగానే దావీదు గురించి తెలియని వారు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అంటే దేవుని ఎరుగని వారు కానీ అసలు దేవుడే లేడు అని చెప్పేవారు కూడా దావీదు తెలుసు. దేవుడు లేడని చెప్పేవారికి కూడా దావీదు తెలుసు.
ఎందుకంటే ఆ దేవునిలోంచి, ఆ దావీదులోంచి లోకరక్షకుడు దావీదు కుమారుడుగా జన్మించాడు. ఆ లోకకు రక్షకుడైన దేవుని కుమారుడు స్వయంగా దావీదు కుమారుడు అని పిలిపించుకున్నాడు. దావీదు కుమారుడు అని పిలిపించుకున్నాడు. సో దేవుని జ్ఞాపకములో దావీదు ఉన్నాడు. నీవు నరపుత్రుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు? నీవు మనుషుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు? ఆయన మనం దర్శించకపోతే, మన మధ్యకు రాకపోతే, ఆ రక్షణ కార్యాన్ని మన కొరకు జరిగించకపోతే అసలు మనం జ్ఞాపకంలో ఉండి ఉండేవాళ్ళమా? ఒక్కసారి ఆలోచించండి. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పగలం. ధనవంతుడు లాజరు వృత్తాంతంలో వారిద్దరు చనిపోయారు. ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడ్డాడు, లాజరు కూడా చనిపోయాడు. లాజరు దేవదూతల చేత కొనిపోబడ్డాడు. మరి యేసుప్రభు వారు స్వయంగా చెప్పిన ఈ కథనంలో, ఈ వృత్తాంతంలో మరి ఆ దరిద్రుడి పేరు లాజరు అని ఉంది. ఎందుకంటే దేవుని జ్ఞాపకంలో అతను ఉన్నాడు కాబట్టి. ధనవంతుడి పేరు లేదు అక్కడ, వ్రాయబడలేదు. కారణం ఏంటంటే దేవుని జ్ఞాపకములో ఆ ధనవంతుడు లేడు కాబట్టి. అర్థమవుతుందా? ఆ దరిద్రుడు పేరు లాజరు అని దేవుని గ్రంథంలో వ్రాయబడింది. యేసు ప్రభు వారు స్వయంగా చెప్పాడు ఆ దరిద్రుడి పేరు లాజరు అని. ఎందుకంటే దేవుని జ్ఞాపకములో ఆ దరిద్రుడు ఉన్నాడు. ఇహమందు దరిద్రుడు వాడు, కానీ ధనవంతుడు ఇహమందు ధనవంతుడిగా ఉండవచ్చు, కానీ దేవుని జ్ఞాపకంలో వాడి పేరు తెలీదు, వాడి ఊరు తెలీదు. అందుకే ధనవంతుడు అని చెప్పేసి వదిలేశాడు. That will be our fate. ఇహమందు మనం కలిగిన దాన్ని బట్టి మనం గర్వించి మనం మనల్ని హెచ్చించుకుంటూ మన స్థాయిని బట్టి, మన స్థితిని బట్టి, ఆస్తిని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి నేను ఇంత అంటూ హెచ్చించుకుంటూ పోతే your name will not be remembered in his kingdom. మనం ఎంత కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ కలిగినది యావత్తు కూడా దేవుని ద్వారా కలిగింది కాబట్టి ఆ దేవుని సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకుని, ప్రభా నేను ఎంతటి వాడను ప్రభా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను ప్రభా, నా కుటుంబం ఏ పాటిదంటూ నీవు నేను తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే దేవుని జ్ఞాపకంలో మనం ఉంటాం. ఇహమందు ఎంత సంపాదించుకున్నా భౌతిక జ్ఞాపకాల్లో ఎక్కువ కాలం నువ్వు ఉండవు. నిన్ను ప్రేమించిన వారి జ్ఞాపకాల్లో ఎక్కువ కాలం నువ్వు ఉండవు. కానీ నీ సృష్టికర్తైన దేవుడు నిన్ను పిలిచి, నిన్ను ప్రేమించి ఆ పరలోక స్వాస్థ్యాన్ని నీకు అనుగ్రహించడానికి తాను మరణాన్ని స్వాగతించిన, అనగా నీ శిక్షను స్వాగతించిన ఆ దేవుని జ్ఞాపకంలో నీవు ఉంటావు. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటే వాడే పాటివాడు, నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు, దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా. అదే కదండి రోమాపత్రికలు అంటాడు, దేవునితో దేవుని కుమారుడితో సమాన వారసత్వాన్ని ఇచ్చాం.
అబ్బా తండ్రి అని పిలిచే ఆధిక్యత అనుగ్రహించాడు దేవుడు. ప్రొఫెటికల్గా దావీదు ఆ కీర్తనలో చెప్పినప్పటికీ కూడా క్రీస్తు రక్షణ సువార్తను అందించిన ప్రథమ అపోస్తలుడు ఆ విషయాన్ని గ్రహించి మనకు సువార్తల్లో, పత్రికలు వివరించారు. సో మనం ఎలా ఉన్నాం ఒకసారి ఆలోచించండి. దేవుడు మనల్ని ప్రేమించి హెచ్చించిన ఆ దేవుని సన్నిధిలో మనల్ని మనం హెచ్చించుకుంటున్నామా, తగ్గించుకుంటున్నామా ఒకసారి ఆలోచించండి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఎంతగా హెచ్చించావో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, అలా హెచ్చించబడటానికి మాలో ఏ యోగ్యత లేకపోయినప్పటికీ నీ ప్రేమ సంకల్పమే మమ్మల్ని హెచ్చించిందని, కాబట్టి మేము గర్వించక నిన్ను గుర్తించి నీలో మేము ఒదిగి ఉండగలిగిన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింటున్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.